సో ఇది ఎత్తైన జలపాతం, చుట్టూ అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. చల్లగా ఉంటుంది లోపల. ఏమన్నా ఏదో ఎందుకు మనం తీయాలి. సో డైనోసార్లు జోరు పెట్టారు కదా. మరి మ్యూజిక్ ఏమన్నా కాపీరైట్ పడుతుందో. సో వీళ్ళిద్దరు మన వాలంటీర్లు చెప్పిన కదా, thanks to them. మనం పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళి కూడా చూడొచ్చు. సో మన క్లౌడ్ ఫారెస్ట్లో పైకి వెళ్ళి చూద్దాం. ఐదారు అంతరాలు ఉన్నట్లే అందాదా. లిఫ్ట్లో పోవాలి. ఈ సౌండ్లన్నీ ఎట్లా మరి వాటర్. వావ్. సో ఇట్టా పైకి వెళ్ళాలి ఇప్పుడు. మన ఛార్జింగ్ దొబ్బుద్ది అనుకుంటా. మనకు అక్కడక్కడ డైనోసార్లు కనిపిస్తాయి అన్నమాట. సౌండ్లు, ఫారెస్ట్ సౌండ్లు. ఓకే, ఆ పక్షుల కిలకిల రావాలు అన్నీ ఆర్టిఫిషియల్, ఏం లేదులే. సో మనం పై ఆ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, ఆ బ్రిడ్జ్ ఫాలో అవ్వాలి. అక్కడ ఒక డైనోసార్ ఉంది పెద్దది, భయపడేది చూసి ఆయనత. డైనోసార్ దగ్గరికి పోతున్నాం ఇప్పుడు, చూసి భయపడకుండ్రి. ఇదో డైనోసారు, అక్కడ పెద్ద డైనోసార్ ఉంది ఇంకా. చూసినారులా? డేంజర్, హై వోల్టేజ్, ముట్టుకోవద్దట. బాబో నిజంగానే అట్లే ఉంది అది. అదేరా మింగుద్దంట మళ్ళీ అందాదా.
పండ్లు నాలుకే అవ్వతోడు నిద్రపోతున్నట్టు కూడా యాక్టింగ్ చేస్తుంది. కళ్ళు కూడా మూస్తుంది చూసిర్రా ఎంత క్లియర్ కళ్ళు మూస్తుందో.
Attention. Warning, asset out of containment. Please proceed to the nearest safe zone immediately. Please follow.